ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎన్నికలతో పాటే రాష్ట్ర శాసనసభకు కూడా ఎన్నికలు జరిగిన సంగతి తెలిసిందే. సోమవారం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ నిర్వహించారు. ఉదయం పూట పోలింగ్ ప్రారంభానికి ముందే ఓటర్లు పెద్ద ఎత్తున పోలింగ్ బూత్ల వద్దకు తరలివచ్చారు. అయితే చాలా చోట్ల సాయంత్రం ఆరు గంటల వరకు క్యూ లైన్లలో భారీగా ఓటర్లు కనిపించారు. పోలింగ్ సమయం ముగిసినప్పటికీ అప్పటికే క్యూ లైన్లో ఉన్న వారందరికీ ఓటు వేసేందుకు అవకాశం కల్పించారు. చాలా పెద్ద ఎత్తున జనాలు క్యూ లైన్లలో ఉండడంతో కొన్ని చోట్ల రాత్రి పదకొండు గంటల వరకు పోలింగ్ కొనసాగింది. అయితే ఎన్నికల సంఘం వెబ్సైట్లో పొందుపరిచిన తాజా సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై ఎనిమిది పాయింట్ ముప్పై ఆరు శాతం పోలింగ్ నమోదైంది. అయితే రాత్రి వరకు పోలింగ్ కొనసాగిన నేపథ్యంలో పూర్తి డేటాను ఎన్నికల సంఘం వెల్లడించాల్సి ఉంది. గత ఎన్నికల్లో ఏపీలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనభై నాలుగు శాతం పోలింగ్ నమోదు కాగా ఈసారి తుది గణాంకాలు వెలువడేసరికి ఎనభై శాతానికి పైగానే పోలింగ్ ఉంటుందని అంచనాలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు అందుబాటులో ఉన్న డేటా ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అత్యధికంగా ఎనభై మూడు పాయింట్ పంతొమ్మిది శాతం పోలింగ్ నమోదు కాగా అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరవై మూడు పాయింట్ పంతొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. ఇక రాష్ట్రంలో రీపోలింగ్కు ఎక్కడా రిక్వెస్టులు రాలేదని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా చెప్పారు. కొన్ని చోట్ల ఈవీఎంలు ధ్వంసం చేసినా అందులోని డేటా భద్రంగానే ఉందని చెప్పారు.